హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కట్టె పొంగలి అండి. ఈ విధంగా కట్టె పొంగలని ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. నవరాత్రుల్లో మొదటి రోజు దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. ఈ నవరాత్రులకి మీరు కూడా మొదటి రోజు ఇదే విధంగా కట్టె పొంగలని తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ విధంగా కట్టె పొంగలని మీరు కూడా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అండ్ తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ కట్టె పొంగలి కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ రైస్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పుని వేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని అందులోకి ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకొని ఉన్న పెసరపప్పు బియ్యాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని అన్నం పొంగు వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నం బాగా పొంగుతున్నప్పుడు మూత తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తయారు చేసే ఈ కట్టె పొంగలికి రైసు పెసరపప్పు ఎంత బాగా కుక్ అయితే కట్టె పొంగలి అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ రైసు పెసరపప్పు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మంటని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈ విధంగా కుక్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా మనం వేసిన పెసరపప్పు రైస్ అంతా నీట్గా మెత్తగా కుక్ అవ్వాలి. ఈ విధంగా కుక్ అయితేనే కట్టె పొంగలి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ కట్టె పొంగలిని మరొక స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ కట్టె పొంగలికి నెయ్యిని వేసుకుంటేనే చాలా టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా ఉంటుంది. ఈ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకున్నది, వన్ ఇంచ్ అల్లం ముక్కలు వీలైనంత సన్నగా చాప్ చేసుకున్నది వేసుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు, కరివేపాకు, ఒక ఎండుమిర్చిని చించుకొని వేసుకోవాలి. అందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఈ పోపంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కట్టె పొంగల్లోకి పోపు ఎంత బాగా ఫ్రై అయితే కట్టె పొంగలి అంత కమ్మగా ఉంటుంది.
ఈ విధంగా దోరగా ఫ్రై అయిన పోపుని మనం ముందుగా కుక్ చేసుకుంటున్న కట్టె పొంగల్లోకి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, కమ్మగా, అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే నవరాత్రుల స్పెషల్ అయిన మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి రెడీ. మీరు కూడా ఈ కట్టె పొంగలిని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.